కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం నన్ను మహబూబ్నగర్ లోక్సభ అభ్యర్థిగా ప్రకటించిన నేపథ్యంలో మొన్న మేము కాంగ్రెస్ పార్టీ తరపున మహబూబ్నగర్ లోక్సభ నియోజకవర్గంలో చేపట్టిన పాలమూరు న్యాయయాత్రలో భాగంగా ఆ యాత్రకు వచ్చినటువంటి స్పందన, నా మీద మహబూబ్నగర్ లోక్సభ నియోజకవర్గ ప్రజలు చూపిస్తున్నటువంటి ప్రేమ, నమ్మకము, విశ్వాసాన్ని దృష్టిలో పెట్టుకొని నేను, నా భార్య ఆశ్లేషారెడ్డి ఇద్దరం కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. నాకు ఓటు హక్కు వచ్చినప్పటి నుంచి మా స్వగ్రామమైనటువంటి కల్వకుర్తి నియోజకవర్గంలోని షేరి అప్పారెడ్డిపల్లి గ్రామంలో ఉన్నటువంటి నా ఓటుని ఇవాళ మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ పరిధిలో మహబూబ్ నగర్ శాసనసభ నియోజకవర్గంలో మేమిప్పుడు నివసిస్తున్నటువంటి పద్మావతి కాలనీలో ఉన్నటువంటి పోలింగ్ బూత్కి ఆ ఓటును బదలాయింపు కోసం నేను ఇవాళ ఎంఆర్ఓ గారి దగ్గర నేను, నా సతీమణి ఆశ్లేషారెడ్డి గారు మేమిద్దరం కూడా ఓటు బదలాయింపు కల్వకుర్తి నియోజకవర్గం నుంచి మహబూబ్ నగర్కి ఇవాళ దరఖాస్తు చేసుకోవడం జరిగింది. దీనికి ముఖ్య కారణము నేను ఇందాక చెప్పినట్టుగా పాలమూరు న్యాయయాత్రలో భాగంగా, అలానే ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా నాకు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చూపిస్తున్నటువంటి ఆదరణ, నా పైన వారు పెట్టుకున్నటువంటి విశ్వాసాన్ని నేను దృష్టిలో పెట్టుకొని ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయం తీసుకోవడానికి మరొక కారణం ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ నాకు సంపూర్ణ మద్దతు ఇచ్చి, నిజంగా చెప్పాలంటే నన్ను కంటికి రెప్పలాగా చూసుకుంటున్నటువంటి కార్యకర్తలని నేను ఇక్కడ గమనించడం జరిగింది. ఖచ్చితంగా వారి రుణం నేను తీర్చుకుంటానని, మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకుంటానని, నా ఓటు బదలాయింపే కాదు, పూర్తిగా పూర్తిగా మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ ప్రజలు నన్ను ఆదరించి నన్ను గెలిపిస్తే పూర్తి సమయాన్ని ఈ లోక్సభ నియోజకవర్గ అభివృద్ధికి, సంక్షేమానికి, లోక్సభ నియోజకవర్గ ప్రజలకు కేటాయించి ఖచ్చితంగా నా రుణము ఈ మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ ప్రజలకు, మా కార్యకర్తలకు తీర్చుకుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.